ఏలూరు ప్రభుత్వ వైద్య కళాశాలలో జూనియర్లు, సీనియర్ల మధ్య ర్యాగింగ్ జరిగినట్లు వచ్చిన ఆరోపణలు అవాస్తవమని, కేవలం చిన్న చిన్న మనస్పర్ధలు తప్ప ఎటువంటి ర్యాగింగ్ సంఘటనలు జరగలేదని టూ టౌన్ సీఐ అశోక్ కుమార్ తెలిపారు. విషయం ఏదైనా, వ్యవహారం ఏదైనా సోమవారం రాత్రి 11 గంటల సమయంలో సీనియర్లకు, జూనియర్లకు మధ్య వివాదం చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడ్డట్టుగా ఒకరిపై ఒకరు ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఏలూరు ప్రభుత్వ వైద్య కళాశాలలో మూడో సంవత్సరం వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఫెస్ట్ పేరుతో ఓ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారు. అందుకు సీనియర్లు, జూనియర్లు సంయుక్తంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఇక్కడే అసలు కథ మొదలైంది. సీనియర్లు జూనియర్లకు కొన్ని పనులు చేయమని అప్పగించారు. దానికి జూనియర్లు నిరాకరించి తాము అలసిపోయామని చెప్పారు. దీంతో ఒక్కసారిగా వారి మధ్య వివాదం చెలరేగింది. ఒకరికి ఒకరు పరస్పరం కొట్లాడుకున్నారు. కానీ జూనియర్లు మాత్రం తమపై సీనియర్లు దాడి చేశారని ఆరోపిస్తున్నారు. తమపై ర్యాగింగ్ కూడా చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ వార్డెన్గా వ్యవహరిస్తున్న వైద్యుడు మాత్రం ఈ విషయాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. విద్యార్థులు వారు తెలిసి తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటే వాటిని సరిదిద్దాల్సిన అధ్యాపక సిబ్బంది, వార్డెన్లు మాత్రం వీరి విషయంలో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. విద్యార్థులు పొరపాట్లు చేస్తే వారి పొరపాట్లను సరిదిద్దాల్సిన సంబంధిత సిబ్బంది మాత్రం ఈ వైద్య కళాశాల హాస్టల్లో అందుబాటులో లేరు. ఒకవేళ వారికి ఏదైనా ఆరోగ్యపరమైన సమస్య తలెత్తితే కూడా వారి వంక తలెత్తి చూసేవారే లేరు. సెక్యూరిటీ సిబ్బంది సైతం నామమాత్రంగా వ్యవహరిస్తున్నారు. సమాచారం అందుకున్న రెండో పట్టణ సీఐ అశోక్ కుమార్ వెంటనే హాస్టల్కు చేరుకుని విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆకతాయితనంగా చేసే కొన్ని పనుల వల్ల జీవితాలు నాశనం అవుతాయని ఆయన వారికి సూచించారు. సీనియర్లు, జూనియర్లు కలిసి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలని, ఇటువంటి చర్యలకు పాల్పడరాదని ఆయన వారికి సూచించారు. ఆవేశానికి లోనై ఇటువంటి చర్యలకు పాల్పడితే భవిష్యత్తు అంధకారం అవుతుందని ఆయన వారికి హితవు పలికారు.
గత రాత్రి Eluru government hospital medical college హాస్టల్లో సెకండ్ ఇయర్ విద్యార్థులు అండ్ థర్డ్ ఇయర్ విద్యార్థులు గొడవ చేసుకున్నారనే ఇన్ఫర్మేషన్ పై రావడం జరిగింది. దాని మీద పూర్తిగా విచారించాము. ఏదో ర్యాగింగ్ అవి ఇవని రకరకాలుగా వస్తే దాని మీద పూర్తి స్థాయి విచారణ చేశాము. ఇందులో తెలిసింది ఏంటంటే సెకండ్ ఇయర్ విద్యార్థులకి థర్డ్ ఇయర్ విద్యార్థులకి మధ్య ఈ ఫ్రెషర్స్ డేకి సంబంధించి కానీ చేసుకునే విధానంలో దాన్ని ఎలా చేసుకోవాలనే దాంట్లో కొన్ని వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయి. దానివల్ల ఇరు వర్గాలు కొట్టుకున్నారు. ఇంటర్నల్గా అదే ర్యాగింగ్కి సంబంధించి అయితే అటువంటిది ఏమీ లేదు, కానీ ఇంటర్నల్గా వాళ్ళ మధ్య యూఎస్టిక్స్ పెరిగిపోయినాయి. విష్ చేయడం దగ్గర నుంచి కానీ చిన్న చిన్నవి, దానివల్లనే ఇష్యూ పెద్దది చేసుకున్నారు వీళ్ళు, అంతే తప్ప మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు. అయినా కానీ మేము అన్ని విధాలుగా పూర్తి స్థాయిన పూర్తి దాంట్లో ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కనుక కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఆల్రెడీ దీని మీద ఇదే కాలేజీలో కాదు అన్ని కాలేజీలో కూడా యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఉన్నాయి. ప్రతిదానికి కూడా అందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఏదన్నా ఉంటే కనుక ఆల్రెడీ విద్యార్థులకు చెప్పడం జరిగింది. మీకు ఏదైనా ర్యాగింగ్ సంబంధించో లేకపోతే సీనియర్ విద్యార్థులు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా అరెస్ట్ చేసినా కానీ మాకు చెప్పమని చెప్పాము. అలాగే ఇక్కడ 3 కమిటీలు ఉన్నాయి. హాస్టల్ కమిటీ ఉంది, కాలేజీ కమిటీ ఉంది, అలాగే ప్రిన్సిపల్కి సంబంధించి వాళ్ళు కమిటీ ఉన్నారు. ఏ కమిటీ కంప్లైంట్ చేసినా యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు దాకా ఈ కమిటీలకి ఎటువంటి ర్యాగింగ్ సంబంధించి ఎటువంటి రిపోర్ట్స్ రాలేదు. గత రాత్రి జరిగిన దాంట్లో ఇష్యూ అయింది కాబట్టి మేము పూర్తి స్థాయి విచారణ చేసి నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకా ప్రిన్సిపల్స్ కానీ ఇంకా వీళ్ళని పూర్తి స్థాయి విచారణ చేయలేదు. మన ప్రిన్సిపల్ గారిని విచారణ చేసిన తర్వాత తదుపరి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. దాని మీద అదే ఇరు వర్గాలు ఇద్దరు కూడా సెకండ్ ఇయర్ విద్యార్థులు, థర్డ్ ఇయర్ విద్యార్థులు కూర్చుని ఈ ఫెస్ట్, that means ఈ ఫ్రెషర్స్ డే చేయడం గురించి ఒకరికొకరు మాట మాట అనుకుని దాంట్లో తోపులో తోసుకోవడం జరిగింది. అంటే మరీ మేజర్గా కర్రలిచ్చో లేకపోతే ఇది ఇచ్చి కొట్టుకోవడం కాకుండా ఒకరొకరు చేతులతో దోసుకున్నారు. ఆ సమయంలో చేతిగోలు తగిలినాయి అని దాని మీద కూడా చర్య తీసుకుంటున్నాం.
అంటే వాళ్ళ స్టూడెంట్స్ ఆల్రెడీ వాళ్ళ అధికారులకి తీస్తారండి సార్ అని చెప్పేసి
అదే ప్రిన్సిపల్ గారిని విచారించిన తర్వాత గతంలో ఏమైనా కంప్లైంట్లు ఉన్నాయా అని ఉంటే కనుక ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారు కానీ ఎవరైనా కానీ మాకు తెలియపరచాలి. ఇటువంటి ఏమైనా ఉంటే ఆల్రెడీ దీని మీద మాకు టీమ్స్ ఉన్నాయి. అదే ఇద్దరు గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ టీమ్స్ ఏర్పాటు చేస్తాం ర్యాగింగ్కి సంబంధించి. సో అక్కడ ఏమైనా కంప్లైంట్ రైజ్ అయితే కనుక ఖచ్చితంగా దీన్ని బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎవరైనా ర్యాగింగ్కి పాల్పడితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఓపీ నుంచి హెడ్ కానిస్టేబుల్ మాకు ఇక్కడ ఓపీ ఉంటుంది, డైరెక్ట్ ఇక్కడి నుంచి కాదు. మాకు ఇక్కడ ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి ఒక ఓపీ ఉంటుంది, దానికి ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంది.